నిరుద్యోగుల పక్షాన నిలబడతా ఎమ్మెల్సీ అభ్యర్థి రవీందర్ దుబ్బాక నిరుద్యోగులు యువకుల పక్షాన తాను నిలబడతానని కరీంనగర్ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్సీ అభ్యర్థి దేవుని రవీందర్ అన్నారు గురువారం ఆయన దుబ్బాకలో పర్యటించి పలువురు నిరుద్యోగులు యువకులతో కలిసి మాట్లాడారు కరీంనగర్ మెదక్ నిజామాబాద్ ఆదిలాబాద్ జిల్లాల పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న దేవునూరి రవీందర్ గురువారం దుబ్బాకలో పర్యటించారు నేను మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అన్ని బాధలో తిరుగుతున్నాను నా ఫామ్ రేట్లో అన్ని డిమాండ్స్ తొందరపరచడం ముందుగా నిరుద్యోగుల పక్షాన నా జాబ్ క్యాలెండర్ వేసే విధంగా కృషి చేస్తాను ఉద్యోగులకు ఉద్యోగ భద్రత మరియు ఓల్డ్ పెన్షన్ సిస్టాన్ని పునరుద్ధరించాలని సిపిఎస్ విధానాన్ని రద్దు చేయించాలని అంటే అడ్వకేట్లకు అడ్వకేట్ సంక్షేమని అడ్వకేట్ని పేస్తూ వారు కూడా విద్య ఇన్సూరెన్స్ జూనియర్ న్యాయవా స్టేట్మెంట్ ఇచ్చే విధంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను అదేవిధంగా పబ్లిక్ సెక్టార్లో వివిధ పరిశ్రమలు నెలకొల్పి ఎక్కడి ప్రాంతంలో ఉన్న విద్యార్థులు ఎవరైతే విడుదల ఉన్నారో వారికి ఉపాధి కల్పించే దిశగా కృషి చేస్తారని మరియు ఏదైతే కేజీయూపీ స్కూళ్ళలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్స్ ఉన్నారో వారందరూ కూడా రెగ్యులరైజేషన్ చేసే విధంగా కృషి చేస్తాను సర్వశిక్షా అభియాన్ కింద పనిచేసే ఉద్యోగులందరినీ కూడా రెగ్యులరైజేషన్ విధంగా కృషి చేస్తానని ఈ కరపత్రం ద్వారా హామీ ఇస్తున్నాను ఎక్కడ ఈ ప్రాంతాల్లో అక్కడ పరిశ్రమ నెలకొనే ఔత్సాహిక పారిశ్రామిక పారిశ్రామిక విధాలు ఎవరైనా ఉండొచ్చు వారికి టిఎస్ ద్వారా గ్రాండ్ కేటాయింపేసి పరిశ్రమలు నెలకొల్పే విధంగా కృషి చేస్తానని అక్కడే ఉపాధిలో కల్పిస్తానని ఈ ఎన్నికల హామీ ద్వారా తెలుపుతున్నాను అలాగే గత ముప్పై సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను నా డిగ్రీ అయిపోయిన ముప్పై సంవత్సరాల నుంచి ఈఎస్పిఎస్సి ఇంతకుముందు ఏపీఎస్సి జాబ్ క్యాలెండర్ ఎక్కువ కూడా సరిగా వేయలేదు ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వేసి వేయించి అదే సంవత్సరం నోటిఫికేషన్తో పాటు రిజల్ట్ రిక్రూట్మెంట్ విధానం మొత్తం ఏక కాలంలో ఒకటే సంవత్సరంలో అయిపోయే విధానం ఖర్చు చేస్తానని ఈ ఎన్నికల హామీ ద్వారా తెలుపుతున్నాను మీరు అందరూ కలిసి భారత శిష్యులు వివిధ వర్గాల భారత శిష్యుల నుంచి అయితే నేను అడ్వకేట్గా ఉన్నాను చాలామంది అడ్వకేట్ కక్ష చేస్తాను మీరు ముందుగా వెళ్ళండి మీకు అందరికి మద్దతు మద్దతు ఇస్తాము అని అన్ని బారులు కూడా చెప్తున్నారు అలా అదేవిధంగా విభాగ గారు జరగదని మా అధ్యక్షులుగా రమ్మన్నారు ఈరోజు మా అధ్యక్షులు గారి కోరిక ఇంకా జరిగేది మా విభాగ కూడా నాకు సంపూర్ణంగా మద్దతు ఇస్తుందని మొదటి ప్రాధాన్యత ఉంటుందో నన్ను